నమస్కారం, welcome to one TV health tip. ఈ రోజు హెల్త్ టిప్: రోజు ఉదయం లేవగానే చాలా మంది కాఫీ, టీలు తాగుతారు. వీటికి బదులుగా నీరు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగితే చాలా మంచిది. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. అయితే కేవలం నీరు తాగడమే కాదు, తాగే నీటి ఉష్ణోగ్రత కూడా చాలా ముఖ్యం. ఆయుర్వేదం ప్రకారం ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే ఏ ఏ లాభాలున్నాయో తెలుసుకోండి. ఆయుర్వేదం ప్రకారం ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే ఏ ఏ లాభాలున్నాయో తెలుసుకుందాం. గోరువెచ్చని నీరు తాగితే మన పొట్టకి సంబంధించిన కండరాల నొప్పులు దూరమవుతాయి. ఎందుకంటే గోరువెచ్చని నీరు వల్ల మన శరీరంలోని అన్ని భాగాలకు చేరే రక్తనాళాల్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని టాక్సిన్స్ దూరమై ఉబ్బరం, కడుపు నొప్పి, అసౌకర్యం వంటి కడుపు సంబంధిత సమస్యలు దూరమవుతాయి. గోరువెచ్చని నీరు ప్రేగు కదలికల్ని కంట్రోల్ చేసి మలబద్ధక సమస్యని దూరం చేస్తుంది. గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని అవసరమైన టాక్సిన్స్ దూరమవుతాయి. దీనివల్ల జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. మనం తిన్న ఆహారాన్ని సులభంగా జీర్ణం చేస్తుంది. మీకు మలబద్ధకం, అసిడిటీ, దగ్గు వంటి సమస్యలు ఉంటే గోరువెచ్చని నీరు తాగితే ఆ సమస్యలు దూరమవుతాయని నిపుణులు చెబుతున్నారు. ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే శరీర బరువు కంట్రోల్ అవుతుంది. ఆరోగ్య నిపుణులు చెబుతున్నట్లుగా గోరువెచ్చని నీరు మన శరీర ఉష్ణోగ్రతని పెంచుతుంది. దీంతో మెటబాలిజం కూడా చాలా పెరుగుతుంది. దీంతో మన బాడీలోని అదనపు క్యాలరీలు కరుగుతాయి. కిడ్నీలు కూడా చక్కగా పనిచేస్తాయి. గోరువెచ్చని నీరు తాగితే టాక్సిన్స్ దూరమవుతాయి. ప్రేగు కదలికలు మెరుగవుతాయి. దీంతో మన చర్మం క్లీన్ అవుతుంది. వృద్ధాప్య లక్షణాలకి దూరమయ్యే టాక్సిన్స్ దూరమై చర్మం మెరుస్తుంది. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరిన్ని హెల్త్ టిప్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then stay tune one TV health.